167 గజాలండి. ఇలా ఇది నార్త్ ఫేసింగ్ 167 గజాలు ఫర్ సేల్ అండి. ఇది అలా సైట్. ఇది ఆర్టీసీ కాలనీ. ఇది పార్క్ అని ముందు అంత పార్క్. ఇది 167 గజాలండి ఇల్లు. ఇది మెట్ల స్టెప్స్ అన్ని ఇలా ఉన్నాయండి.
తాకడు కట్టి చిక్కు దగ్గర ఉంటుంది.
హౌస్ అనేది ఇలాగా. ఎంత హాల్ ఇదంతా 167 గజాలు. సో కిచెన్ రూమ్ అండి ఇది. దేవుడి గది. ఇది బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ అండి. ఇది వరండా. ఇది బ్యాక్ సైడ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఎంత ఖాళీ ప్లేస్. ఇదంతా బట్టలు వాడుకోవడానికి ఖాళీ అనమాట. ఇదంతా కూడా ఖాళీ. 167 గజాలు, నార్త్ ఫేసింగ్ ఆర్టీసీ కాలనీ. కోటి 20 లక్షలు చెప్తున్నారంటండి, మాట్లాడుకోవచ్చు. ఇదే బెడ్రూమ్. అంతే. కోటి 25, కోటి 20 చెప్తున్నారు.
ఈ ఫోటోలు తీసేయండి వైర్లెస్ అలాంటివి.